Prathigatana TVకి స్వాగతం. క్షణక్షణం మీకోసం. సూపర్ స్పెషాలిటీ సేవలను ఉచితంగా అందిస్తున్న ప్రభుత్వ ఆసుపత్రులు క్యాన్సర్కు రోబోటిక్ సర్జరీలు, డయాబెటిక్ రెటినోపతికి ఉచిత చికిత్స. తెలుగు రాష్ట్రాల్లోని పలు ప్రభుత్వ ఆసుపత్రులు ఆధునిక పరికరాలతో సూపర్ స్పెషాలిటీ సేవలతో మంచి వైద్యం అందిస్తామని భరోసా ఇస్తున్నాయి. దాదాపు ఉచితంగా అందే ఈ సేవలు సామాన్యులకు వరంగా మారుతున్నాయి. ఎవరైనా ఏ రాష్ట్రం వారైనా వీటిని వినియోగించుకోవచ్చు. ఏపీలో పలు జిల్లాల్లో సైతం గుంటూరులోని జీజీహెచ్లో plastic surgery, gastroenterology, cardiology, CTVS వంటి 11 సూపర్ స్పెషాలిటీ వైద్య సేవలు, ఒంగోలు జీజీహెచ్లో 7 విభాగాల్లో వైద్య సేవలు ఉచితంగా అందుబాటులో ఉన్నాయి. కాకినాడ ప్రభుత్వ సామాన్య ఆసుపత్రిలో plastic surgery, paediatrics surgery, neurology, neuro surgery, neonatology, urology, nephrology, surgical, medical oncology విభాగాల్లో రోగులకు పైసా ఖర్చు లేకుండా మంచి వైద్య సేవలు అందుతున్నాయి. కర్నూలు జీజీహెచ్లోని కార్డియోథోరాసిక్ విభాగంలో గుండెకు సంబంధించిన శస్త్రచికిత్సలు చేస్తున్నారు. విజయవాడలోని బోధనాసుపత్రిలో ప్లాస్టిక్ సర్జరీ వైద్య సేవలు ప్రతి సోమ గురువారాలు అందిస్తారు. న్యూరో సర్జరీ విభాగంలో నెలకు 70 నుంచి 80 వరకు సర్జరీలు జరుగుతుంటాయి. ఆదిలాబాద్లోని రిమ్స్కు అనుబంధంగా ఉన్న సూపర్ స్పెషాలిటీ ఆసుపత్రిలో గత రెండేళ్లుగా క్యాన్సర్, మూత్రపిండాల శస్త్రచికిత్సలు చేస్తున్నారు. ఏజెన్సీ ప్రాంతమైన ములుగు ప్రభుత్వ బోధనాసుపత్రిలో అంకాలజీ సేవలు ప్రవేశపెట్టారు. విశాఖ, గుంటూరు, కర్నూలు, విజయవాడ, తిరుపతిలో మధుమేహానికి సమగ్ర వైద్య సదుపాయాలు ఉన్నాయి.